అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. షర్మిలతో YCP మంతనాలు. షర్మిలమ్మతో అటండి జగన్మోహన్ రెడ్డి గారు మంతనాలు చేస్తున్నారని చెప్పి పేపర్లో ఒక న్యూస్ క్లిప్ ఒకటి వచ్చింది. ఏమనట, వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలతో వైసీపీ సయోధ్య కుదుర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకోసం వైఎస్ కుటుంబంలోని ముఖ్యమైన వ్యక్తిని షర్మిలతో చర్చించేందుకు పంపుతున్నట్లు సమాచారం. జగన్ షర్మిల చెరోపాటి నుంచి పోటీ చేస్తూ పరస్పరం విమర్శించుకుంటే భారీ నష్టం ఏర్పడుతుందని వైసీపీ భావిస్తుంది. వైసీపీ తరఫున కడప ఎంపీగా పోటీ చేసేందుకు షర్మిలకు ఛాన్స్ ఇస్తున్నట్లు తెలుస్తుంది. సూపర్ కదండి. అంటే వివేకానంద రెడ్డి గారి ప్లేసు షర్మిలమ్మకి ఇస్తానంటున్నారట. ఛత్రపతిలో డైలాగ్ ఉంటుందండి, ప్రభాస్ గారు పిచ్చ పిచ్చగా ఫైట్ చేసి ఇంటర్వెల్ స్లాట్ అనమాట అది. శవాన్ని ఈడ్చుకుంటూ వచ్చి కోట శ్రీనివాసరావు గారితో అంటారు, వాడు పోతే ఈడు, ఈడు పోతే వాడు అనుకుంటూ వస్తానంటున్నారు కదా, ఈడి ప్లేస్లోకి నువ్వు వస్తావా అని అడుగుతాడు. అంటే ఆ చచ్చిపోయిన శవం ప్లేస్లోకి నువ్వు వస్తావా అని కోట శ్రీనివాసరావు అడుగుతాడు ప్రభాస్ గారు. కోట శ్రీనివాసరావు వద్దు వద్దు, నేను నీ వెనకాల ఉంటాను, నువ్వేం చేసినా సపోర్ట్ చేస్తాను, ఆ ప్లేస్ మాత్రం నాకు వద్దంటాడు. అలాగా ఇప్పుడు జగన్ అని కబురు పెట్టేటట్టు షర్మిలక్కకి, వివేకానంద రెడ్డి గారి ప్లేస్లోకి నువ్వు వస్తావా అని. అంటే ఆయన ప్లేస్ అంటే కడప ఎంపీ అండి, ఆయన కూడా ఎంపీగానే కదా పనిచేశాడు. అయితే ఇప్పుడు కనుక వెళ్ళిందా ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారి ప్లేస్కి వెళ్ళిపోతుంది. ఎందుకు వెళ్ళిపోతుంది అంటే ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ తోటి మళ్ళీ అనుబంధం కుదుర్చుకుందో అప్పుడు షర్మిల గారికి ఏం జరిగినా సింపతి మళ్ళీ వైసీపీకి వస్తుంది. ఇప్పటి వరకు ఈవిడ సేఫ్గా ఉందంటే ఒకే ఒక కారణం, మా అన్నకే నాకు పడదు, మా అన్నకి నేను శత్రువుని అని ప్రజలందరికీ చెప్పేసింది. మల్లేశ్వర సినిమాలో కూడా ఉంటుంది ఇదే సేమ్ సీన్, ఇలాంటిదే. మల్లేశ్వరిలో కత్రినా కైఫ్ని అదే కోట శ్రీనివాసరావు గారు వాళ్ళు చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఓ ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళతో చెప్పించేస్తారు, పలానా వాళ్ళు మాకు శత్రువులని. అప్పుడు వీళ్ళకి ఏం జరిగినా వాళ్ళ మీదకి వెళ్ళిపోద్ది కదా ప్రజల దృష్టి. సేమ్ అలాగే ఇప్పటి వరకు సేవ్ అయ్యారు. ఇప్పుడు కనుక ఒకవేళ ఈవిడ ఎందులో ఉన్నా నాకు వచ్చే లాభం నష్టం లేదు, కానీ ఈవిడ కనుక కాంప్రమైజ్ అయ్యిందా ఇప్పుడు దా పీకల దాకా ఉండి ఉంటుంది. మమ్మల్ని కాదని వైఎస్ఆర్టీపీ పెడతావా, మమ్మల్ని కాదని పోటీ చేస్తానంటావా, మమ్మల్ని కాదని సోనియా గాంధీతో రాహుల్ గాంధీతో మంతనాలు జరుపుతావా, అది చాలదన్నట్టు మళ్ళీ ఏపీలో కాంగ్రెస్ పార్టీకి వస్తావా, సంగతి ఏడో తెలుస్తాను, దా దా అయితే నీ వైసీపీలోని సీట్ ఇస్తాను దా, నీకు అదే కడప ఎంపీ ఇస్తాను దా అని పిలుస్తున్నారు. చాలా జాగ్రత్త షర్మిల గారు, మీరు తీసుకునే నిర్ణయం మీద మీ రాజకీయ భవిష్యత్తు కాదని మీ ప్రాణాలు ఆధారపడి ఉన్నాయి. కాబట్టి మీరు మంచి నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఒక సోదరుడిగా మీకు సలహా ఇస్తూ ముగుస్తున్నానండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూస్తుంటే చాలా జాలేస్తుందండి. ఏదో పాట విన్నాను నేను, నేను జడేస్తా చూడు, నేను జడేస్తా చూడు, నా జడగాన్ని నచ్చపోతే తీసేస్తా చూడు అని పాట ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా మొన్న యోగాలో నవశాఖ మీటింగ్ చూసి, మీరేనా లక్షల మందితో మీటింగ్ పెట్టేది, సరే నేను కూడా పెడతాను చూడు, నేను మీటింగ్ పెడతా చూడు, నేను మీటింగ్ పెడతా చూడు అని మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్ పెడితే జనం పారిపోతున్నారు అతని మాటలకి.
జనం పారిపోతుంటే పైగా ఆ జనాన్ని కూడా ఎలా తీసుకొస్తున్నారండి? వాలంటీర్లు, ఏ డ్వాక్రా యానిమేటర్లు, ఆశా వర్కర్లు, వీళ్ళందరికీ చెప్పి మీ ఏరియాలో ఉన్న వాళ్ళని తీసుకురాకపోతే మీ ఉద్యోగాలు తీసేస్తాం, యానిమేటర్ ఉద్యోగం తీసేస్తాం, వాలంటీర్ ఉద్యోగం తీసేస్తాం అని బెదిరిస్తే పాపం వాళ్ళు నయానా భయానా బతులాడి జనాలు అందరి దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు రాకపోతే నీ పెన్షన్ కట్ అయిపోద్ది, నువ్వు రాకపోతే నీకు వచ్చిన ఇల్లు రద్దు అయిపోద్ది, నువ్వు రాకపోతే నీకు రేపు వచ్చే పథకం రద్దు అయిపోద్ది అని వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసి మొత్తానికి బతులాడి బామాలో ఆటోలు ఎక్కిస్తున్నారండి. ఆటోలు ఎక్కించిన తర్వాత వచ్చే జనం కూడా పోన్లే ఎల్లో ఒకసారి కనిపించి వచ్చేద్దాం, లేకపోతే ఈ వాలంటీర్తోనో లేకపోతే వీళ్ళతోనో మనకి ఇబ్బంది కదా, మనల్ని తీసేస్తారేమో మనకు వచ్చే పథకాలు కానీ మనకి ఇచ్చిన ఇళ్ల స్థలం కానీ అనే ఉద్దేశంతో పాపం బయలుదేరి వెళ్తున్నారు ఆ మీటింగ్కి. బయలుదేరి వెళ్ళి ఆ మీటింగ్లో ఉద్యోగాన్ని జగన్ అని ఎప్పుడు చెప్పే స్టోరీయే, పాత కదే. అయ్యి బాబు మళ్ళీ మొదలెట్టాడు రా బాబు, వాళ్ళ పెళ్ళిళ్ళు వీళ్ళ పెళ్ళిళ్ళు అంటాడు, నేను ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు మాట్లాడు, సరే వచ్చి అలాగ అటెండెన్స్ చేయించుకున్నాం కదా, సరే ఇప్పుడు పారిపోదాం పాండి అని చెప్పి జంప్ ఇచ్చేయడానికి జనం వచ్చేస్తూ ఉంటే పాపం వాళ్ళకి ఎక్కడికక్కడికి కాపలాలు పెట్టారండి పోలీసు వాళ్ళని. నిజం మీరు చెప్తే నమ్మరండి బాబు, అందుకే చూపిస్తాను చూడండి.
పడుతున్న మన ముఖ్యమంత్రికి మనం అందరం కూడా అండగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారు
పాపం మహిళలు లేవా బాబు మేము బయటికి వెళ్తామంటే పోలీసులు వెళ్ళనివ్వట్లేదు. అలాగే ఒకవేళ టాయిలెట్ ఇబ్బంది అయి ఉండొచ్చు, లేకపోతే దాహం వేస్తూ ఉండి ఉండొచ్చు, లేదా మరి ఏదైనా ఇబ్బంది అయి లేడీస్కి చాలా సమస్యలు ఉంటాయి కదా, చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. అరే బయటికి వెళ్ళనివ్వండి అంటే పాపం కానిస్టేబుల్ వెళ్ళనివ్వట్లే. ఎందుకంటే కానిస్టేబుల్కి స్ట్రిక్ట్ రూల్స్ ఇచ్చేసి ఉంటారు. నీ దగ్గర నుంచి కానీ జనం వెళ్ళారా, ఇగో కెమెరాలు పెట్టాం, ఏ కానిస్టేబుల్ దగ్గర జనాలు బయటకు పోయినా వాళ్ళు సస్పెండ్ చేస్తామని ఉంటారు. అట్లా పాపం పోలీసులు అడ్డుకుని తీరాలి. అటు పోలీసులు బాధితులే, ఆ మీటింగ్కి వచ్చిన వాళ్ళు బాధితులే, మహిళలు బాధితులే. ఈ అమ్మాయి ఎంత కర్మ వచ్చిందండి బాబు జగనన్నకి. చూడండి ఒకసారి చూడండి.
మరి మన జగనన్న ఇచ్చే ముందు ఆయన కొన్ని వరాలు
ఇక్కడ ఈ మహిళలు ఇక పాపం స్టూడెంట్స్ని తీసుకొచ్చారు, యూనిఫామ్లో ఉన్నారు ఆడపిల్లలు. ఏదో కాలేజీలో కరస్పాండెంట్ ఏమైనా బెదిరించి నువ్వు పిల్లల్ని పంపిస్తావా లేకపోతే నీ కాలేజీకి ఇచ్చిన ఆ పర్మిషన్ రద్దు చేయమంటావా అని ఉంటారు. పాపం ఆ స్టూడెంట్స్ వచ్చారు, ఆ స్టూడెంట్స్ని వెళ్ళనివ్వట్లేదు పోలీసు వాళ్ళు. అరే బాబు రే మీటింగ్ రా నాయన, అది ఆ జైలు కాదురా అన్నలో తమ్ముళ్ళు. ఒకవేళ జైలు అయితే ఆవిడ పారిపోకుండా పకడ్బందీగా చూసుకోవాలి, అది మీ ఉద్యోగమే. మీటింగ్లోంచి బయటకు వెళ్ళకుండా అడ్డుకుంటున్నారేటనే నాకు అర్థం కాదు పోలీస్ అన్నలారా. అదిగో పారిపోతున్నాడు అని మాట వినబడింది మీకు? పారిపోతున్నారు జనం. పోలీసులు కళ్ళు కప్పి మీటింగ్లో ఇచ్చే టార్చర్ అన్న ఆ స్పీచ్ వినలేక పరుగులేటేస్తున్నారు జనం. శుభాకాంక్షలు అని మా చిన్నప్పుడు సినిమా వచ్చిందండి. ఆ సినిమాలో ఏవిఎస్ గారు సంగీత విద్వాంసుడు, ప్రతిరోజు సాయంత్రం పాట అందుకుంటాడు. అతను పాట అందుకున్నాడంటే జనాలు బేగబేగలు అయిపోతూ ఉంటారు, పారిపోతూ ఉంటారు. పశువులు ఏది ఆవులు గేదెలు అన్నీ పారిపోతుంటాయి. ఇంకా ఆ సినిమా కామెడీ పెట్టాడు, అప్పుడు తెగ నవ్వుకున్నాం మేము. కానీ ఇప్పుడు జగనన్న మైకి ఎత్తుకుని టపా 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 కొట్టేటప్పటికి జనాలు బేగబేగలే పారిపోతున్నారు. పోలీసు వాళ్ళు ఆపలేకపోతున్నారంటే చూడండి అన్న టార్చర్ ఏ రేంజ్లో ఉంటుందో మీటింగుల్లో.
ప్రజలకు చేసే మంచి పెరుగుతుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
అది చూడండి పాప పోలీసులు కోట.
కూడా కోరుతా ఉన్నా.
ఇక్కడ ఆపుతుంటే పక్క నుంచి పోతున్నారు. రే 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 ఆగండ్రా బాబు అని పాపం తమ్ముడు కానిస్టేబుల్ పరిగెట్టాడు. అలాగా ఎన్ని బాధలు పడాల్సి వస్తుంది చూడండి జగనన్న కోసం, ఆయన పెట్టే మీటింగుల కోసం. మళ్ళీ యువగళం నవశేఖర్ కంటే మీటింగ్ 5 లక్షలు 6 లక్షల మంది వచ్చేస్తే దానికి జనం రాలేదని మళ్ళీ సాక్షి మీడియాలో వార్తలు వేయించాడు జగనన్న. అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే, అతను అధికారంలో ఉన్నప్పుడే, అతను రోజుకు 30 రూపాయలు పంచుతున్నప్పుడే జనం ఎలా పారిపోతుంటే, ఒక్కసారి అతను అధికారం పోతే అతనితోటి ఇంక జనాలకి పని లేదు అని తెలిసిన రోజున అసలు వైసీపీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. పాపం మీ కానిస్టేబుల్ చూడండి ఎంత బాధపడుతున్నాడో, జనాన్ని అందరినీ ఇలా ఒక్కడే ఆపుతున్నాడు. సలార్ సినిమాలో ప్రభాస్ గారు ఆపినట్టు. ఎక్కడ ఆపగలరు పోలీసు వాళ్ళు పారిపోయే జనాన్ని? ఏటన్నా ఈ దారుణం ఏంటన్నా, ఎంత దారుణంగా ఎంత నిర్బంధ మీటింగ్ ఏంటన్నా నాకు అర్థం కాదు. ఈ గల్లి షర్టు ఈ ప్యాంట్లు వేసుకున్నారు చూడండి కుర్రోళ్ళు, వీళ్ళు కూడా ఏదో కాలేజ్ స్టూడెంట్స్. వీళ్ళు కాలేజీ నుంచి కాలేజీలు ఎగ్గొట్టించి పిల్లల్ని, వాళ్ళ పాఠాలు ఎగ్గొట్టించి, అక్కడున్న కాలేజీ యాజమాన్యాన్ని బెదిరించి పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని, కాలేజ్ పిల్లల్ని మీటింగ్ తీసుకురావడం ఏంటన్నా దరిద్రం కాకపోతే నీ రాజకీయాల కోసం. ఇక నుంచి చూసారు బారికేళ్ళు దూకేస్తున్నారు. ఈ అమ్మ పోతే పోయింది హే ప్రాణం అని చెప్పి హై జంపులు లాంగ్ జంపులు కూడా చేసేస్తున్నారు జనం. ఎందుకంటే అంత ఘోరంగా ఉందండి. ఆ శుభాకాంక్షల సినిమాలో ఏవిఎస్ గారు పాట కన్నా దారుణంగా ఉంది జగన్ స్పీచ్. పారిపోతున్నారు జనం. ఇది చూడండి పెద్ద ఆవిడ, ఆవిడకి దాహం వేసి ఉండొచ్చు, కళ్ళు తిరిగి ఉండొచ్చు, ఏదైనా సమస్య వచ్చి ఉండొచ్చు కదా. అరే అలాంటి వాళ్ళన్నా వెళ్ళలేమండ్రా, ఇంటికి వెళ్ళిపోతానంటే పంపించండి రా బాబు. అరే మిమ్మల్ని గెలిపించిన పాపానికి ఏట్రా జనానికి కర్మ? వైసీపీ వాళ్ళని అడుగుతున్నాను. ఆ పోలీసులకు ఆర్డర్ ఇచ్చి కొంచెం రే పోయే వాళ్ళని పోనవండ్రా బాబు అని చెప్పనవండ్రా. కరెక్ట్గా డ్రోన్ షాట్లు వేస్తున్నట్టున్నారు అప్పుడే. అల్లే డ్రోన్ షాట్లు అయ్యేదాకా ఎవడో బయటికి వెళ్ళడానికి వీల్లేదని ఇంత ఒత్తిడి చేసి ఇంత నిర్బంధించి జనాన్ని డ్రోన్ షాట్లు వేసుకుని దాన్ని మళ్ళీ సోషల్ మీడియాలో వేసుకుంటారు, ఎంత జనం వస్తుందో చూడండి మాకని. మరి పైన పటారం లోన లోటారం, ఈ ఎవడ తెలియదు ఇవన్నీ. ఈ పక్కన చూడండి పిల్లలు యూనిఫామ్లో ఉన్నారు. ఆ యూనిఫామ్లో ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి అవి ఎంతమంది జనం వస్తారని చూపించుకోవటం. ఓ ముఖ్యమంత్రి బ్రతికి ఇంత బస్టాండ్ అయిపోద్దని అనుకోలేదండి ఆయన అధికారంలో ఉండగానే. కాబట్టి జగనన్న పరిస్థితి ఇలాగ ఉంది. వీళ్ళ ఓట్లేస్తారు ఇక ఈ జనం. ఆ భరించలేక పారిపోయి బార్గేట్లు దూకేసి పోలీసులు దోచుకుని పారిపోతున్న వాళ్ళు ఓటేస్తారండి. ఆయన గెలుస్తాడా? Why not 175?
ఇంకా చెప్పండి అంటాం చెవిలో కాలీఫ్లవర్లు పెట్టుకుని జనం. ఇది మాత్రం ఖచ్చితంగా కేసు అవుద్దండి. ఇది జనాన్ని అలా నిర్బంధం, కిడ్నాప్ ఇది. జనాన్ని బలవంతంగా బెదిరించి బ్లాక్మెయిల్ చేసి మీటింగ్లు తీసుకొచ్చి వాళ్ళు బయటికి వెళ్ళాలని వెళ్ళనివ్వకుండా బంధించడం అంటే కిడ్నాప్ రా బాబు అది. జనాల్ని కిడ్నాప్ చేసి మీటింగ్లు పెట్టుకునే ఆ ముఖ్యమంత్రిని ఫస్ట్ టైం చూశానండి నేను. అయ్యా ఉంటాను సార్. జై భీమ్, జై భారత్, జై జై మహాసార్.